నమస్తే అండి, నా పేరు T.v.sudhakara reddy. నేను గత 18 సంవత్సరాలుగా ఆయుర్వేద వైద్యం చేయటం జరుగుతుంది. దానిలో భాగంగా ఒక ఫార్మసీ రన్ చేస్తూ ఈ యొక్క చూర్ణాల మీద నాకు ఇన్ని సంవత్సరాల అనుభవం ఉంది. అంటే కలెక్షన్ కానీ దాన్ని పౌడర్ చేయడం కానీ అనుభవం ఉంది. దాంతోపాటు మా గురువుల ద్వారా ఉన్న నాలెడ్జ్ కూడా ఉంది. నేను 10 మంది గురువుల దగ్గర నేను చిన్నప్పటి నుంచి కూడా బాగా నేర్చుకున్నాను దీన్ని. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ప్రీ డయాబెటిక్తో బాధపడుతున్నారు చాలామంది. ప్రీ డయాబెటిక్ అనేటప్పటికి అలోపతిక్ వాళ్ళు ట్యాబ్లెట్స్ రాయరు, వాకింగ్ చేయండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్తారు. ఈలోపు మనం ఈ కాలమాన పరిస్థితుల్లో మనం బయట తిరిగే మెకానిక్ లైఫ్ వలన మనం ఏంటంటే కొంచెం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం. అది నెగ్లెక్ట్ చేసినా కూడా కొంచెం ఇబ్బంది కాకుండా ఉండటానికి కూడా మన ఆయుర్వేదంలో మంచి సొల్యూషన్ ఉంది. నేను తయారు చేశాను అది 7 రకాల వనమూలికలు అంటే మనకు దొరికేవే. నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఇప్పుడు. వేప ఆకుచూర్ణం 100 గ్రాములు, మనకి తులసి ఆకుచూర్ణం 100 గ్రాములు, మరియు మారేడు ఆకుచూర్ణం 100 గ్రాములు, నేరేడు గింజల చూర్ణం 100 గ్రాములు, నేల ఉసిరి చూర్ణం 100 గ్రాములు, తిప్పతీగ చూర్ణం 100 గ్రాములు, నేలవేము చూర్ణం 100 గ్రాములు. ఇది ఈ యొక్క ఏడు రకాల చూర్ణాలని కూడా నేను గత ఒక 3 సంవత్సరాలుగా ఈ ప్రీ డయాబెటిక్ మీద చేస్తున్నాను. 3 సంవత్సరాలుగా కూడా చాలామందికి ఎవరికి ఇచ్చినా కూడా వాళ్ళకి రిజల్ట్ ఉంది. దాంతోపాటు ఎవరికి రిజల్ట్ ఉండదు అంటే టైం టు టైం ఫుడ్ తినకుండా ఉండి, ఆల్కహాల్ హ్యాబిట్ ఉండి, హెవీగా నాన్ వెజ్ తీసుకున్న వాళ్ళకే రిజల్ట్ ఉండదు. ఇప్పుడు వారానికి ఒకసారి నాన్ వెజ్ తిని మంచి ఫుడ్ ఇంటి దగ్గరే తిన్న వాళ్ళకైతే 100% ఈ మెడిసిన్ పనిచేస్తుంది. ఈ యొక్క ప్రీ డయాబెటిక్ వల్ల వచ్చే దుష్ప్రభావాలని తగ్గుతాయి. ప్రీ డయాబెటిక్ ఉన్నప్పుడు జరిగే విషయాలు ఏంటంటే నాకు తెలిసిన వరకు చాలామందికి నైట్ పడుకున్నప్పుడు నోరు ఆరిపోతున్నట్టు ఉండటం, ప్లస్ ఈ లాలాజలం సరిగ్గా ఊరదు, దాంతోపాటు నడుము నొప్పి కింద నడుము లాగినట్టు ఉండటం, భుజాలు లాగినట్టు ఉండటం, ఏదైనా వర్క్ మీద కాన్సన్ట్రేషన్ రాకపోవటం, కొంతమందిలో చర్మానికి సంబంధించిన దురదలు ఉండటం, ఒక మనకి పెన్నీస్ పక్క ప్రాంతంలో ఈ యొక్క దురదలు రావడం, గజ్జల్లో దురదలు రావటం, ఈ విధంగా ఉంటాయి. చాలామంది కాళ్ళు లాగటం, అరికాళ్ళ తిమ్మిర్లు, మంటలు కూడా ఉండటం కొంతమందిలో జరుగుతుంది. కొంతమంది అరిపాదం మొత్తం నొప్పిగా ఉండటం అట్లా జరుగుతుంది. అలా జరిగినప్పుడు మనం కంపల్సరీ 3 months test చేయించుకోవాలి. HbA1c అంటారు. ఆ టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలి ఎవరైనా కూడా. HbA1c టెస్ట్లో 5.5 నుంచి పెరుగుతూ ఉందంటే మీరు డయాబెటిక్ టచ్ అవుతున్నట్లు లెక్క. చాలామంది 5.8 ఉంది కదా ఏం లేదులే అన్నట్టు నెగ్లిజెన్సీ ఉంటారు. అది కరెక్ట్ కాదు.
ఎప్పుడైతే మీకు 6.5 ఉందనుకో కన్ఫర్మేషన్గా ట్యాబ్లెట్లు వాడిపిస్తారు. ఆడు వాడినప్పుడు కాడి నుంచి మీరు ఇంకా ట్యాబ్లెట్లోనే ఫిక్స్ అయిపోవాల్సి ఉంటుంది. ఆ పరిస్థితికి రాకుండా ఉండడానికి ప్రీ డయాబెటిక్ కేర్ అని నేను ఒక ప్రొడక్ట్ని తయారు చేశాను. ఆ ప్రీ డయాబెటిక్ కేర్లో ఉండే ఇంగ్రీడియంట్స్ వచ్చేసి 7 రకాల ఇంగ్రీడియంట్స్. మనం ఒక చిటికెడు జీలకర్ర, చిటికెడు మిరియాల పొడి వేసుకుని తీసుకుని పొద్దున్నే పరగడుపున ఒక టీ స్పూను గోరువెచ్చని వాటర్లో కలిపి తీసుకోవాలి. మళ్ళీ సాయంత్రం భోజనానికి ముందు ఒక టీ స్పూన్ గోరువెచ్చని వాటర్లో కలిపి తీసుకోవాలి. దీనివల్ల ఏమవుతుందంటే బాడీ యాక్టివ్ అవుతుంది. మన యొక్క వేప వల్ల ఏమవుతుందంటే డెంటల్ క్యావిటీస్ రాకుండా ఆపుతుంది, బ్లడ్ షుగర్ లెవెల్స్ని ఆపుతుంది వేపాకు చూర్ణం. మన తులసి ఆకు చూర్ణం ఏంటంటే మన బాడీలో ఆర్గాన్స్ పాడవకుండా ఉండటానికి, ఊపిరితిత్తులు సరిగ్గా ఆక్సిజన్ అందడానికి తులసాకు చూర్ణం ఉంటుంది. దాంతోపాటు ఈ మారేడాకు చూర్ణం రక్తాన్ని గడ్డ కట్టించకుండా పలచపరచడంలోని, ఈ ట్రైగ్లిజరైడ్స్ తగ్గించడంలోని బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. అందుకే శివుడికి మనకి ఇక మారేడు దళాలు అప్లై చేస్తాము. ఈ యొక్క నేరేడు గింజల చూర్ణం ఏమవుతుందంటే యూరినరీ ట్రాక్లో ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటానికి, యూరిన్ని కంట్రోల్లో ఉంచడానికి, ప్లస్ బ్లడ్ ప్యూరిఫైయర్ కింద పనిచేస్తుంది, నోటిపోతలు రాకుండా పనిచేస్తుంది. దాంతోపాటు కిడ్నీకి సంబంధించిన సమస్యలు రాకుండా కూడా ఈ యొక్క నేరేడు గింజలు ఆపుతాయి. అందుకే సీజన్లో నేరేడు గింజలు తినమని చెప్తారు. తెలియకుండా ఉండే కిడ్నీ స్టోన్స్ కూడా పోగొట్టడంలో నేరేడు గింజలు ఉపయోగపడుతుంది. తర్వాత నేలవేమండి, అందరికీ తెలిసిందే నేల ఉసిరి అంటారు. నేల ఉసిరి అంటేనే లివర్కి సంబంధించిన వ్యాధుల్ని రాకన్నా దరిచేరకన్నా ఉండటానికి, లివర్లో ఉన్న మనకు తెలియకన్నా ఉండే కావిర్లు ఏవైతే ఉంటాయో స్టార్టింగ్లో ఉంటే తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఈ నేల ఉసిరిని చాలామంది వాడుక భాషలో ఒక ఆకుకూర కింద కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఈ నేల ఉసిరి ఎందుకు పెట్టాము అంటే చాలామంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు పొద్దున్నే పరగడుపున ట్యాబ్లెట్ వేసుకుంటారు. ట్యాబ్లెట్ వేసుకుంటే అది లివర్ మీద లోడు పడుతుంది. దానివల్లే ఇక ఫ్యాటీ లివర్ అయ్యి ఇబ్బందులు వస్తాయి. ఎప్పుడైతే ఈ కషాయాన్ని మనం తీసుకుంటామో ఆ లివర్ మీద లోడు పడకుండా ఉంటుంది. దాంతోపాటు తిప్పతీగ ఏమవుతుందంటే బాడీలో వ్యాధి నిరోధక శక్తిని పెంచి ఇన్సులిన్ ప్రొడక్షన్కి బాగా పనిచేస్తుంది. ఈ యొక్క తిప్పతీగ వాడటం వలన బాడీ పెయిన్స్ ఉండవు, నడుము నొప్పులు రాకుండా ఉంటాయి, ఎముకలు అరక్కన్నా ఆపే గుణం ఈ యొక్క తిప్పతీగలో ఉంది. ఈ యొక్క తిప్పతీగని ఆ విధంగా తిప్పతీగ పొడిని కలిపాం, స్టెమ్ యొక్క పొడిని కలిపాం. నేలవేముని ఎందుకు వాడతామంటే మనకి షుగర్ లెవెల్స్ ఎంతైనా ఉన్నా కానీ ఇంటర్నల్గా దాన్ని నార్మల్ స్టేజ్కి తీసుకొస్తూ బ్లడ్ ప్యూరిఫికేషన్లోని పనిచేస్తుంది, లివర్ ఫంక్షన్ని పనితీరు మార్చడంలోని పనిచేస్తుంది. మనకు తెలియకుండా ఇంటెస్టైన్స్లో ఏదన్నా ఇన్ఫెక్షన్స్ ఉన్నా తగ్గించడంలో కూడా నేల వేము బాగా సమర్థవంతంగా పనిచేస్తుంది. నేల వేము ఆకు ఒక ఆకు 10 వేపాకులతో సమానం, అంటే అంత చేదుగా ఉంటుంది. దీన్ని పనిచేసే తీరు కూడా వేరే బాగా పనిచేస్తుంది. ఈ యొక్క 7 రకాల చూర్ణాలను ఇస్తూ నేను గత 3 సంవత్సరాలుగా చాలామందికి ఇచ్చిన వాళ్ళందరూ కూడా సంతోషంతో ఆనందంతో ఉన్నారు. మీరు కూడా అందరూ అంతే ఆనందంతో ఉండాలని కోరుకుంటున్నా. ఎవరైతే షుగర్ బారిన పడి మందులు వాడతారో వాళ్ళు కూడా ఇది వాడటం వలన షుగర్ ట్యాబ్లెట్లు స్లోగా కూడా కన్జంప్షన్ తగ్గుతుంది. వాడే తీరు 2 వాడుతుంటే ఒక ట్యాబ్లెట్కి అలా వచ్చి వాళ్ళు హెల్తీ లైఫ్ గడపడానికి బాగా ఉంటుంది. ఏదైనా కూడా ముందు రాకముందే వచ్చి వాడుకుంటే ఇంకా బాగుంటుంది. రాని వారు కూడా హాఫ్ టీ స్పూన్ ఈ పౌడర్ని తీసుకుంటూ ఉంటే మన బ్లడ్ ప్యూరిఫికేషన్ అయ్యి చాలా వరకు దాన్ని డయాబెటిక్ని ఆపుకుంటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా చాలామంది ప్రివెంటివ్ కింద కూడా నా దగ్గర తీసుకెళ్ళి వాడుకుంటూ ఉంటారు. ఎవరైనా కూడా నా ఫోన్ నెంబర్కి వాయిస్ మెసేజ్ రూపంలో పెట్టవచ్చు, నేను పంపిస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా వాడుకుని సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారని కోరుకుంటూ, డయాబెటిక్ ఆల్రెడీ ఇబ్బందుల్లో పడుతున్న వాళ్ళకి ఎటువంటి సమస్యలు రాకుండా ఉండడానికి కూడా నా దగ్గర మంచి మంచి రెమెడీస్ ఉంటాయి, నన్ను సంప్రదించవచ్చు. ప్రతి శనివారం నేను అవైలబిలిటీ ఉంటాను. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో మీరు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకుని కూడా రావచ్చు. నేను 5 రోజులు మొత్తం నేను కొత్త కొత్త మెడిసిన్ ప్రిపరేషన్లో ఉంటాను. నాకు అది హాబీ. అందు గురించి ఎవరైనా కూడా శనివారం రోజున రావచ్చు, ముందుగా ఫోన్ చేసి రావచ్చు. ఎవరికైనా మరీ అర్జెన్సీ ఉంటే కొరియర్ రూపంలో వాటి రూపంలో కూడా పంపించడం జరుగుతుంది. ఈ విధంగా కొరియర్ సర్వీస్ ఉంది నా దగ్గర, ప్లస్ డైరెక్ట్ వచ్చి కూడా మనం మందులు తీసుకోవచ్చు. ఈ యొక్క మంచి అవకాశం ఇచ్చిన back to roots channel వాళ్ళకి చాలా ధన్యవాదాలు. నమస్తే.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.